హాయ్ అండి, welcome back to real life stories. ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. అమ్మ కీర్తన, శౌర్య ఎలా ఉన్నారు అని మాటలు కలిపింది. ఒక పావు గంటకి రానా రావటంతో వాళ్ళ మాటలు పక్కన పెట్టి అందరూ కలిసి భోజనం చేశారు. మామయ్య ఇంకా నేను వెళ్తాను అంటాడు రానా. ఈ టైంలో ఎక్కడికి రా వెళ్ళేది? పొద్దున వెళ్దు, తక్కువ దూరం కాదు. నైట్ టైం జర్నీ అంత మంచిది కూడా కాదు. చలి చూసావా బయట ఎలా ఉందో? జర్నీ చేసి అలసిపోయావు, ముందు పడుకోరా. లేదు మామయ్య, రేపు ఆఫీస్లో చాలా వర్క్ ఉంది, వెళ్ళాలి మామయ్య అన్నాడు రానా. అవన్నీ నేను నాన్నతో మాట్లాడతానురా, నువ్వు పడుకో అని వాసుదేవ్ గారు అనటంతో రానా ఇంక తప్పక తన రూమ్కి వెళ్ళాడు. వాసుదేవ్ సుధా గారు కూడా వాళ్ళ రూమ్కి వెళ్ళటంతో అరవి వంటగదిలోకి వచ్చి రానా కోసం పాలు కాచి చల్లార్చి గ్లాస్లో పోసి రానా రూమ్ తీసుకొచ్చింది. బెడ్ మీద కూర్చొని తన ఆలోచనలో తను ఉన్నాడు రానా. బావా పాలు, ఇప్పుడే కదా భోజనం చేశాను, తాగి పడుకో, పొద్దున్నే డ్రైవింగ్ చేయాలి కదా, ఊరేమన్నా తక్కువ దూరమా, నా మాట విని పాలు తాగి పడుకో అని అరవి అనగానే రానా నవ్వుతూ పాల గ్లాస్ తీసుకున్నాడు. బావా రేపటి నుంచి నువ్వు ఆఫీస్కి ఒక్కడివే వెళ్ళాలి కదా. అవును అన్నాడు తాగుతూ. రేపటి నుంచి ఆఫీస్కి నేను రాను కదా, నీకేం అనిపించడం లేదా అంది అతని భుజంపై వాలుతూ. చాలా హ్యాపీగా ఉన్నాను. రేపటి నుంచి నీ వాగుడు నీ అల్లరి భరించాల్సిన అవసరం ఉండదు, ప్రశాంతంగా వాక్ చేసుకోవచ్చు అని రానా అనగానే అరవి కోపంగా రానా భుజంపై గిల్లింది. అబ్బా ఏంటి ఈ రాక్షసం, మరి నేను లేకపోతే అంత హ్యాపీనా? నువ్వు లేకుండా కష్టం అరవి, కానీ ఏం చేయను, తప్పదు అంటూ ఆమెని గుండెలకి హత్తుకుని జోకొట్టాడు. అతనితో మాట్లాడుతూనే నిద్రలోకి జారుకుంది అరవి. తెల్లవారుజామున లేచి అరవిని సరిగా పడుకోబెట్టి ఫ్రెష్ అయ్యి వాసుదేవ్ గారితో చెప్పి ఇంటికి వెళ్ళాడు రానా. చెప్పకుండా వెళ్ళినందుకు రానా మీద అంతా ఇంత కోపం కాదు. అరవికి ఫ్రెష్ అయ్యి కిందకి వచ్చి రానా కాల్ చేసింది కానీ లిఫ్ట్ చేయలేదు. టైం చూసింది. 10 అవటం చూసి ఆఫీస్లో ఉంటాడని అర్థమై తన స్కూటీ కీస్ తీసుకొని కీర్తన ఇంటికి వెళ్ళింది. అరవి రాగానే కీర్తన ఆనందం అంతా ఇంత కాదు. ఇద్దరు కలిసి చాలాసేపు కబుర్లు చెప్పుకొని జానకమ్మ దగ్గర కూర్చొని పెళ్లి విషయాలు మాట్లాడుకున్నారు. ఆ మొత్తానికి మీ బావని టార్చర్ చేయాలని ఫిక్స్ అయ్యావన్నమాట బామ్మ అంటూ బుంగమూతి పెట్టుకుంది అరవి. పాపం పిల్లాడు అసలే మెతక కదా, కాస్త జాగ్రత్తగా చూసుకో అని నవ్వు ఆపుకుంటూ అన్న జానకమ్మ మాటలకి కీర్తన ఒక్కటే నవ్వు. బావా ఏం సైలెంట్ కాదు, బామ్మ కోపిష్టి, పొద్దున ఒక మాట అయినా చెప్పకుండా ఆఫీస్కి వెళ్ళాడు. ఇప్పటికీ 100 సార్లు చేసుంటాను ఫోన్, అస్సలు లిఫ్ట్ చేయలేదు. ఫోన్ చేయకపోతే ఉంటుంది నా చేతుల్లో బావకని అరవి అనగానే ఆ టైంకే రానా కాల్ చేశాడు. ఇప్పుడా ఫోన్ చేసేది, నీకు తెలుసా నేను మార్నింగ్ నుంచి నీకు ఎన్నిసార్లు ఫోన్ చేశానో, నీకు కొంచెం కూడా అసలు నేనంటే లెక్కలేదు అని నోటికొచ్చింది వాగింది అరవి. ఫోన్లో ఏం మాట్లాడలేదు రానా. హలో బావా నేను ఇక్కడ మాట్లాడుతుంటే అవతల నువ్వేం చేస్తున్నావు అంటూ అరిచింది. నువ్వు గ్యాప్ ఇస్తే నేను మాట్లాడతాను. చాలా నీరసంగా వచ్చింది రానా మాట. బావా ఏమైంది అంత నీరసంగా మాట్లాడుతున్నావు? ఉఫ్, చాలా అలసిపోయాను. ఇంటికి రాగానే ఆఫీస్ వర్క్, మీటింగ్, వేరే బ్రాంచ్లో ప్రాబ్లమ్స్ అవన్నీ చూసుకొని లంచ్ టైం అయిందని బయటికి వచ్చాను. నా చుంచు గుర్తొచ్చి కాల్ చేస్తే అదేమో లొడా లొడా వాగుతుంది. సారీ బావా, ఇంతకీ తిన్నావా లేదా? ఎంతో ప్రేమగా అడిగింది. ఇప్పుడు తినాలే బాబు, నువ్వు తిన్నావా? ఆర్తిగా అడిగాడు. తిన్నాను బావా, ముందు నువ్వు భోజనం చేసి రెస్ట్ తీసుకో. తీరిక చూసుకొని అప్పుడు కాల్ చేయి. నేను ఏమీ అనుకోను, సరేనా అంది. సరేరా ఉంటాను, నైట్ కాల్ చేస్తానని రానా ఫోన్ కట్ చేయగానే అరవి నవ్వుకొని కీర్తన దగ్గరికి వెళ్ళింది. వాళ్ళతో కలిసి భోజనం చేసి ఇంటికి వెళ్ళింది. 10 రోజులు ఇట్టే గడిచిపోయాయి. ఈ 10 రోజులు ఫోన్లో మాటలు తప్ప కలుసుకునే టైం కుదరలేదు. ఇద్దరికీ పెళ్లి రోజు రానే వచ్చింది. రాధిక కోరిక మేరకు అరవి ఊరిలోనే పెళ్లి ఏర్పాట్లు భారీ ఎత్తున చేశారు. ఊరంతా పండగలా ఉంది. అతిథులతో, పిల్లల కేరింతలతో మండపమంతా హడావిడిగా ఉంది. గోల్డ్ కలర్ షేర్వాణి మహారాజులా ఉన్నాడు. రానా ముఖంలో కళ రాజసం అతని అందాన్ని మరింత రెట్టింపు చేసింది. అతని పక్కనే సిగ్గుతో తల వంచుకుని ఉంది అరవి. గోల్డ్ కలర్ పట్టు చీర, అది కూడా బంగారపు నేతతో చేశారు. దానిపై వజ్రాల డిజైన్ చేయడంతో చీర ఎంతో అందంగా ఉంది. రానా ఆనందం అంతా ఇంత కాదు. కోరుకున్న ప్రేయసి తన భార్య కాబోతుందని అతని ముఖం చూస్తేనే అర్థమవుతుంది. పంతులు గారు తాళిబొట్టు కండమన్నతో రానా తాళిబొట్టు తీసుకుని అరవి మెడలో 3 ముళ్ళు వేశాడు. ఆ క్షణం పార్థు కంట్లో చిరుతడి. సత్య పార్థు చేతిని పట్టుకుంది. ఎందుకు నాన్న బాధపడతావు? నువ్వు ఇంకా అరవిని. చాచా, నాకు ఆ ఉద్దేశం లేదమ్మా. తన విషయంలో నేను చేసిన తప్పు గుర్తొచ్చింది. అందుకే నాకే కనుక ఆ ఉద్దేశం ఉంటే ఈ పాటికి అరవిని బలవంతంగా పెళ్లి చేసుకునేవాణ్ణి. కొడుకి మాటలకి మనసులోనే బాధపడింది సత్య. అంగరంగ వైభవంగా రానా అరవిల వివాహం ఎంతో ఘనంగా జరిగింది. అరవి ఆనందం అయితే అంతా ఇంత కాదు. రానా మెడలో 3 ముళ్ళు వేయగానే కంటతడితో అతని కేసు చూసింది. ఏడవకు అన్నట్టు ఆమె కేసు చూసి గట్టిగా భుజం నొక్కి వదిలాడు. కంట్లో తడి తుడుచుకుని అతని చేతిని పట్టుకుని అగ్నిసాక్షిగా 7 అడుగులు వేసింది అరవి. పెద్దల ఆశీర్వాదం తీసుకుని ఇంటికి చేరారు అందరూ. తర్వాత చేయాల్సిన పూజలన్నీ పూర్తి చేసి ఆ రోజు నైట్నే రిసెప్షన్ ఏర్పాటు చేశారు. మరుసటి రోజు ఇద్దరి చేత పూజ చేయించారు. అమ్మ అరవి, ఏంటమ్మా ఈ చీర కట్టుకో అంటూ లోపలికొచ్చింది సుధా. చీర చూడగానే విషయం అర్థమైంది అరవికి. అమ్మా, దేనికి అంటున్నావు? కట్టుకోవే అంటూ లోపలికొచ్చింది కీర్తన. అది కాదే, ఎందుకో భయంగా ఉంది. ముందు భయంగానే ఉంటుంది. ఆ తర్వాత భయం ఏముండదని అరవికి ధైర్యం చెప్పి రెడీ చేసింది కీర్తన. ఇక్కడ రానాని రెడీ చేసి తన రూమ్‌కు పంపించారు కృష్ణ. గదంతా చూడగానే రానా ఊపిరి పీల్చుకుని వదిలి, ఇప్పుడు ఆ చుంచుకి నాకు ఫస్ట్ నైట్నా? ఈ రోజైనా కామ్గా ఉంటుందో లేదంటే లోడా లోడా వాగుతుందో చూడాలి అనుకుని బెడ్ మీద కూర్చున్నాడు. పాల గ్లాస్తో లోపలికి అడుగుపెట్టింది అరవి. బయట డోర్ లాక్ చేసి కీర్తన వాళ్ళు వెళ్ళిపోయారు. అడుగులో అడుగు వేసుకుంటూ సాఫ్ట్గా, ఫాస్ట్గా కొట్టుకుంటున్న గుండెతో రానా ఎదురుగా నిలబడింది అరవి. ఏంటి అలా ఉన్నావు? సిగ్గుపడుతున్నావా? ఆ అవును బావా అంది. నీకు లేని అలవాట్లు ఎందుకే అలవాటు చేసుకుంటున్నావు? వచ్చి నవ్వు ఆపుకుంటూ అన్నాడు. బావా అంటూ కోపంగా చూసి పాల గ్లాస్ ముందు పెట్టింది. తను తాగి అరవికి సగం పాలిచ్చాడు. బుద్ధిగా పాలు తాగి రానా పక్కన కూర్చుంది. చుంచు అంటూ ఆమె భుజంపై చెయ్యి వేశాడు. ఏంటి బావా? అది నిన్నొక విషయం అడుగుతాను, నిజం చెప్పు. ఏంటి బావా? అసలు ఫస్ట్ నైట్ అంటే ఏమిటి? అమాయకంగా ముఖం పెట్టి అడిగాడు. చురుగ్గా ఒక చూపు చూసి, నీకు తెలీదా బావా? ఫస్ట్ నైట్ అంటే ఏంటో? ఇచ్ అంటూ పెదవి విరిచాడు. నాకు తెలీదు బావా. అసలు ఫస్ట్ నైట్ అంటే ఏంటో నీకు తెలిసినప్పుడు ఫస్ట్ నైట్ చేసుకుందాం, నాకు నిద్ర వస్తుంది అని అరవి పడుకుంది. షాక్ అయ్యాడు రానా. ఇదేంటి ఇలా ట్విస్ట్ ఇచ్చింది? సరదాగా మాట్లాడుతుందనుకుంటే అనుకుని ఆమె పక్కనే పడుకున్నాడు. 10 నిమిషాల పాటు మౌనం. అరవికి ఎక్కడలేని కోపం. ఏంటో బావా, కనీసం మనసు విప్పైనా నాతో మాట్లాడడం లేదనుకునే లోపే రానా ఆమె వంటి మీద చెయ్యి వేశాడు. ఉలిక్కిపడి చూసింది. ఏంటి బావా? అంతేనా? ఆమె కళ్ళలోకి చూస్తూ నవ్వుతూ అతని కౌగిల్లో ఒదిగిపోయింది. ఇద్దరి మధ్యన మాటల్లేవు. వాళ్ళ మనసులే ఎన్నో ఊసులు చెప్పుకుంటున్నాయి. అతని ప్రేమకి పరవశించిపోతూ మెడ చుట్టూ చేతులు వేసి ఆమె పెదవుల్ని అతని పెదవులకి జత చేసింది. తొలి ముద్దులో మాధుర్యాన్ని రుచి చూస్తున్నారు రానా అరవి. ముద్దుతో మొదలైన వారి ప్రేమ హద్దులు దాటింది. ఆమెపై ఎంత ప్రేమ పెంచుకున్నాడో అతని ప్రేమను చూస్తే ఆమె మనసుకి స్పష్టంగా అర్థమవుతుంది. బావా అంటూ అలసిన శరీరంతో అతని ఎదపై తలవాల్చింది. చెప్పు అరవి, I love you, love you రా అంటూ ఆమె నుదుటిన ముద్దు పెట్టాడు. గువ్వలా అతని కౌగిల్లో మరోసారి అతని ప్రేమకి లొంగిపోయి తనను తాను అర్పించుకుంది అరవి. ఇంతటితో ఈ కథ అయిపోతుంది. మరో కొత్త స్టోరీతో మీ ముందుకొస్తాను. ఇంతవరకు ఆదరించి అభిమానిస్తున్న అందరికీ పేరు పేరున thanks చెప్పుకుంటున్నా. మీ అభిమానం అయితే ఎప్పుడూ ఇలానే ఉండాలని కోరుకుంటున్నా. మరో కొత్త స్టోరీతో మీ ముందుంటాను. మీరైతే ఈ స్టోరీ మినిమం 500 లైక్స్ అయినా చేసి గట్టిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి, బాయ్.